శ్రీమాత్రే నమః. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. శ్రీనాగదేవతాయ నమః. శ్రావణమాసము శుద్ధ పంచమి శుక్రవారం నాగుల పంచమి నాగపంచమి అనేటువంటి విశేష పర్వదినం. ఈ రోజున నాగదేవతారాధన, వల్మీకము పుట్టని ఆరాధించడం, నాగదేవతలకి క్షీరాభిషేకము మరియు పసుపు కుంకుమలతో అలంకరణ, చలివిడి లేదా నువ్వులు బెల్లము కలిపినటువంటి నైవేద్యాలు సమర్పించి ఆ సర్పదేవతని నాగదేవతను ఆరాధించడం చాలా చాలా శ్రేయోదాయకం. అనేక విధములైనటువంటి శుభ ఫలితాలు, సంపద, ఐశ్వర్యము, ఆరోగ్యము, చర్మ వ్యాధులు తొలగుట, జాతకరీత్యా నాగదోషాలు కాలసర్పదోషములు తొలగిపోవుట, భయములు తొలగిపోవుట, వ్యాపార వృద్ధి, వ్యవసాయ వృద్ధి, సకల విధములైనటువంటి శుభములు, గృహమునందు శుభకార్యాచరణ, శుభవార్తలు వినడము, సమస్తమైనటువంటి బాధలన్నీ తొలగి సంతోషం పెరగడం ఇత్యాదివన్నీ కూడా నాగారాధన వల్ల కలుగుతాయి. అందున నాగదేవతని మన యొక్క సనాతన ధర్మంలో అత్యంత విశేషంగా ఆరాధించడం, వివాహాది కార్యక్రమాల్లో కూడా ఆరాధించడం, సకల విధములైనటువంటి శుభ కార్యక్రమాల్లో ఆరాధించడం మనకి పూర్వం నుంచి ఆచారంగా వస్తుంది. ఈ విశేషమైన నాగపంచమి చాలా విశేషము. సర్పదోషములు తొలగడానికి, కాలసర్పదోషములు, రాహుకేతు దోషముల యొక్క నివారణ, కుజదోష నివృత్తి కూడా నాగారాధన వల్ల జరుగుతుంది. శ్రావణ మాసంలో మరియు కార్తీక మాసంలో కూడా ఈ నాగుల చవితి, నాగుల పంచమి అని, మరియు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అని, స్కంద షష్ఠి అని మొదలగు విశేషమైనటువంటి పర్వదినాలు నాగదేవతను ఆరాధించడంగా, అందున నాగుల పంచమి రోజున ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆ నాగదేవతల్ని ఆరాధించుకోవచ్చును. వల్మీకము పుట్టని కూడా ఆరాధించవచ్చును. నాగదూషణ, సర్పదూషణ చేసిన ఆ దోష పరిహారం.